Hello guys, welcome back to Beautyness. ఈరోజు వీడియోలో స్ట్రెచ్ మార్క్స్ తగ్గించుకోవడానికి the best solution అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. సో ఈ క్రీమ్ని ఎలా యూస్ చేస్తే మనకి స్ట్రెచ్ మార్క్స్ అనేవి తగ్గుతాయి. ఆఫ్టర్ ప్రెగ్నెన్సీ తర్వాత చాలా మందికి అయితే ఈ స్ట్రెచ్ మార్క్స్ ప్రాబ్లం అనేది ఉంటుంది. అంతేకాకుండా స్కిన్ అనేది లార్జ్ అయినప్పుడు మనకి ఇలాంటి ప్రాబ్లం అనేది చూస్తూ ఉంటాం. ఇక్కడ స్టిరాయిడ్ క్రీమ్స్ యూస్ చేయడం వల్ల వచ్చిన స్ట్రెచ్ మార్క్స్ అయితే కంట్రోల్ అవ్వవు. ప్రెగ్నెన్సీ స్ట్రెచ్ మార్క్స్ కానీ, లేదంటే చాలామంది కూడా వెయిట్ లాస్లో అయితే ఒక వెయిట్ లాస్ ప్రోగ్రామ్స్లో లైట్గా మనకి స్ట్రెచ్ మార్క్స్ అనేవి ఫామ్ అవుతూ ఉంటాయి. సో వాటిని మనం చాలా సింపుల్గా అయితే కంట్రోల్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే క్రీమ్ ఏంటి, దీన్ని ఎలా యూస్ చేయాలి, ఫుల్ డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తాను. ఇంకా డిలే చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. దానికంటే ముందు మీ అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేసినట్టయితే please don't forget to subscribe and let's get into video. So first అయితే క్రీమ్స్ అయితే ఇలా ఉంటాయి. ఇది వచ్చేసి స్కిన్ సెట్టింగ్ బ్రాండ్. సో మీ అందరికీ తెలిసిందే, స్కిన్ సెట్టింగ్ అంటే ప్యూర్ న్యాచురల్, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా వెరీ వెరీ న్యాచురల్ అనమాట, కంప్లీట్ పారాబిన్ ఫ్రీ. సో మీరు ఫస్ట్ ఏదైనా క్రీమ్ పర్చేస్ చేయాలి అంటే ఇందులో స్టిరాయిడ్స్ ఉంటాయా, కెమికల్స్ ఉంటాయా, హార్మ్ఫుల్లా అని చెప్పి నన్నైతే క్వశ్చన్స్ ఇస్తూ ఉంటారు. బట్ గాయ్స్, ఇందులో వచ్చేసి జీరో కెమికల్స్, మీకు ఎలాంటి హార్మ్ఫుల్ అయితే లేదు. సో అలాంటివి అయితేనే నేను మీ వరకు తీసుకొస్తాను, లేదంటే అసలు నేను వీడియో కూడా చేయను, మీ అందరికీ తెలిసిందే కదా. సో ఇక్కడైతే మీరు చూడొచ్చు, ఈ క్రీమ్స్ అనేవి విత్ పిగ్మెంటేషన్ కూడా మీకు కంట్రోల్ చేస్తుంది. బట్ పిగ్మెంటేషన్ కంటే స్ట్రెచ్ మార్క్స్కి వండర్ఫుల్గా వర్కింగ్ అయితే ఉందన్నమాట. ఎవరైతే ఈ స్ట్రెచ్ మార్క్స్తో సఫర్ అవుతున్నారో వాళ్ళకి the best solution. Even మీకు ఒక ట్వంటీ డేస్లో యూస్ చేస్తూ ఉంటేనే మీ స్కిన్ అనేది టైట్ అవ్వడం మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అండ్ దీన్ని కంటిన్యూగా యూస్ చేయాలి. మీరు one or two days use చేసి రిజల్ట్ అయితే ఎక్స్పెక్ట్ చేయొద్దు గాయ్స్. సో కంటిన్యూగా వాడండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు రిజల్ట్ అనేది ఉంటుంది. సో ఫస్ట్ అయితే ఈ క్రీమ్ని యూస్ చేయడం ఎలా స్టార్ట్ చేయాలి, ఈ క్రీమ్ గురించి full info. First cream inside అయితే ఇలా ఉంటుంది. ఇది ఆల్రెడీ పిగ్మెంటేషన్ కోసం యూస్ చేసిన క్రీమ్ అనమాట. విత్ పిగ్మెంటేషన్ కూడా మీకు కంట్రోల్ అవుతుంది. ఎవరికైతే పిగ్మెంటేషన్ ఉంటుందో వాళ్ళు కూడా దీన్ని ట్రై చేయొచ్చు. స్ట్రెచ్ మార్క్స్ ఉన్న వాళ్ళు కూడా దీన్ని ట్రై చేయొచ్చు. టూ పర్పస్ వర్కింగ్ అనమాట. సో ఇది ఆల్రెడీ యూస్ చేసి ఇంత అయిపోయే వరకు మనకి పిగ్మెంటేషన్ కంట్రోల్ అయింది. సో ఇప్పుడు ఈ క్రీమ్ని యూస్ రెగ్యులర్గా మీరు యూస్ చేస్తూ ఉంటే ఈ బెనిఫిట్స్ అనేవి మీకు పొందొచ్చు అనమాట. Pigmentation with stretch marks. So cream texture అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. సో లైక్ దీని ఫ్రాగ్రెన్స్ అయితే బ్యూటిఫుల్, చాలా చాలా బాగుంది. మంచి గుడ్ ఫ్రాగ్రెన్స్తో చాలా బ్యూటిఫుల్ లుకింగ్తో ఉంటుంది బాటిల్ కూడా. సో నెట్ క్వాంటిటీ వచ్చేసి ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఉంటుందన్నమాట. సో ఈ క్రీమ్ని ఎవరైనా యూస్ చేసుకోవచ్చు. లైక్ చాలామంది కూడా ఈ స్ట్రెచ్ మార్క్స్తో సఫర్ అయ్యే వాళ్ళు హ్యాపీ, మంచి సొల్యూషన్ అనమాట ఇది. సో ఎవరైనా వాడుకోవచ్చు, మెన్ అండ్ ఉమెన్ ఎవరికైనా the best solution. Cream అనేది ఈ విధంగా ఉంటుంది. సో ఇంకా డీటెయిల్స్ చూసుకున్నట్లయితే దీని బెనిఫిట్స్ కూడా మనకి గుడ్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. అన్ఈవెన్ స్కిన్ టోన్ని ఈవెన్గా చేస్తుంది అనమాట. ఫస్ట్ పాయింట్ వచ్చేసి క్లియర్ ఓపెన్ పోర్సెస్ అనేవి కంప్లీట్గా క్యూర్ అవుతాయి. ఎవరికైతే ఓపెన్ పోర్సెస్ అనేవి ఎక్కువగా ఉంటాయో అవి క్లోజ్ అయ్యే అవకాశం అయితే ఉంది. సో ఎందుకంటే మనకి స్కిన్ అనేది స్ట్రెచ్ మార్క్స్కి వర్కింగ్లోనే ఈ ఇది కూడా మనకి ఈవెన్గా క్లోజ్ అవుతుంది. సో మరి మీకు డౌట్ రావచ్చు, ఓపెన్ పోర్సెస్ అనేవి ఫేస్కి కదా ఉండేది, మనం యూజ్ చేయొచ్చా అని చెప్పేసి. హ్యాపీగా యూజ్ చేయొచ్చు. ఎక్కడైతే ఓపెన్ పోర్సెస్, ఎక్కడైతే పిగ్మెంటేషన్ ఉంటుందో అక్కడ అప్లై చేసుకోవచ్చు. స్ట్రెచ్ మార్క్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఇంకా బెనిఫిట్స్ చూసుకున్నట్లయితే మనకి ఫేర్నెస్ అనేది వస్తాము, వ్రింకిల్స్ కూడా కంట్రోల్ అవుతాయి, యాంటీ ఏజింగ్ కూడా కంట్రోల్ అవుతుంది. మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. స్కిన్ అనేది స్మూత్ అండ్ షైనీగా బ్రైట్నెస్తో ఉంటుందన్నమాట. సో బెనిఫిట్స్ ఆల్మోస్ట్లీ గుడ్ ఉన్నాయి. ఈ మెరాకిల్ క్రీమ్ అనేది రియల్లీ మెరాకిల్ లానే వర్కింగ్ అయితే ఉందన్నమాట. ఇంకా మీకు తెలిసిందే, గుడ్ బ్రాండ్ ఇది. సో ఇంకా ఇంగ్రీడియంట్స్ చూసుకున్నట్లయితే very safe with aloe vera extracts కూడా దీంట్లో ఉంటాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి the best ingredient ఏంటి అంటే క్యారెట్, బీట్రూట్, లోటస్ సీడ్స్ ఇలాంటివి కూడా మనకి ఇంక్లూడ్ ఉంది. సో ఇక్కడ నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ మీరు చెక్ చేసుకోవచ్చు. వెరీ వెరీ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్, హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. అండ్ దీంట్లో వచ్చేసి మనకి ఆల్మండ్ ఆయిల్ కూడా ఉంది, దీనివల్ల ఫేర్నెస్ వస్తాము. అండ్ అంతేకాకుండా మనకి స్ట్రాబెర్రీ ఆల్మండ్ ఆయిల్స్ తోటి మంచి ఫ్రాగ్రెన్స్తో ఉంటుంది. ఆరెంజ్ పీల్ పౌడర్ కూడా దీంట్లో ఉంది. సో ఆరెంజ్ పీల్ అనేది కంప్లీట్గా బ్రైట్నింగ్కి, వైటమిన్ సికి బాగా ఉపయోగపడుతుంది అనమాట. సో గుడ్ ఎక్స్ట్రాక్స్తో ఇదైతే బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్రైస్ చూసుకున్నట్లయితే eight fifty rupees for only. And expiry and manufacturing అన్నీ కూడా మనకి క్లియర్గా అయితే మెన్షన్ చేసి ఉంటాయి. క్రీమ్ గురించి ఫుల్ డీటెయిల్స్ అనేది మీరు బాటిల్ మీద చెక్ చేసుకోవచ్చు. అండ్ ఈ క్రీమ్ని మనం అప్లై చేస్తూ ఉంటే ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. సో మీరు చెక్ చేయొచ్చు. ఇట్లా మనము థిక్ పేస్ట్ లాగా అప్లై చేయాలి స్ట్రెచ్ మార్క్ ఉన్న దగ్గర. ఇట్లా మనం అప్లై చేసుకొని ఓవర్ నైట్ వదిలేసేయాలన్నమాట. అండ్ ఫాస్ట్ రిజల్ట్ రావాలంటే స్ట్రెచ్ మార్క్స్ అనేవి ఫాస్ట్గా తగ్గాలి అనుకుంటే డే అండ్ నైట్ కూడా మనం యూస్ చేసుకోవచ్చు. ఫేర్నెస్ అనేది అయితే మరీ ఎక్కువగా రాదు, బట్ వస్తుంది. గ్లోయింగ్ స్కిన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. దీంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ వల్ల గ్లోయింగ్ స్కిన్ వస్తుంది. బట్ కంప్లీట్గా బ్లాక్ టు అండ్ ఫేర్నెస్ కంప్లీట్గా బ్లాక్ టు వైట్ అయితే కన్వర్ట్ అవుతాము అని చెప్పి ఎక్స్పెక్ట్ చేయొద్దు. అంత ఫేర్నెస్ అయితే ఇవ్వదు. But clear and cure skin and మంచి గ్లోయింగ్తో అయితే మీరు ఉంటారనమాట. సో ఈ విధంగా ఉంటుంది. ఇది స్కిన్లో అబ్జర్వ్ అయిపోతుంది. మీరు మసాజ్ ఏం చేయక్కర్లేదు. జస్ట్ ఇలా కొంచెం డార్క్ పేస్ట్ లాగా అప్లై చేసేసుకోండి. ఇలా రెగ్యులర్గా నైట్ టైం యూస్ చేసేదండి. మీ స్ట్రెచ్ మార్క్స్ అనేవి కంప్లీట్గా క్యూర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వర్కింగ్. ఇది గుడ్ ఫీడ్బ్యాక్ కూడా ఉంది మన దగ్గర. నేను మీకు ఏదైనా సరే ఫీడ్బ్యాక్ లేకుండా మీ వరకు తీసుకురాను. So hundred percent good and మంచి వర్కింగ్తో అయితే ఉంటుందన్నమాట. ప్రోడక్ట్ అయితే హ్యాపీగా మీరు యూస్ చేయొచ్చు. అండ్ ఇది మీకు ఎక్కువ డేస్ కూడా వస్తుంది. ఫిఫ్టీ గ్రామ్స్ ఉంది కాబట్టి లైట్గా అప్లై చేసుకుంటే చాలు, మంచి ఈవెన్ స్కిన్ టోన్ మీరు హ్యాపీగా పొందొచ్చు అనమాట. అండ్ ఇది ఫేస్ కంటే ప్రైవేట్ పార్ట్స్, I mean ఇక్కడ మీకు ఎక్కడైతే స్ట్రెచ్ మార్క్స్ ఉంటాయి, టమ్మీ టైల్స్ అండ్ ఎక్కడున్నా సరే హ్యాపీగా దీన్ని హ్యాపీగా యూజ్ చేసేయండి. అక్కడ కొంచెం పెట్టేసి వదిలేయండి, మనకి స్కిన్ అనేది రికవరీ అవుతుంది. ఈవెన్ స్కిన్ టోన్ని మీరు చాలా చాలా ఈజీగా పొందొచ్చు. సో గాయ్స్, ఎంత సింపుల్గా మీ స్ట్రెచ్ మార్క్స్ తగ్గించుకోవచ్చు అనేది మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. సో దీన్ని రెగ్యులర్గా వాడండి, మీకున్న ప్రాబ్లమ్ని తగ్గించుకోండి. సో మీ అందరికీ తెలుసు, మన ఫస్ట్ ఛానల్ వచ్చేసి Apple beauty channel. So please అది కూడా ఒకసారి విజిట్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. ఎవరైతే ఫేర్ అవ్వాలి, స్కిన్ అండ్ హెయిర్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి the best solutions అనేవి మన టూ ఛానల్స్లో కూడా వీడియోస్ అనేవి రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. అండ్ గాయ్స్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా అయితే యాపిల్ బ్యూటీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నచ్చితే మీకు ఈ వీడియో అండ్ ఇన్ఫర్మేషన్ ఈ ఛానల్ని, సెకండ్ ఛానల్ అంటే I mean బ్యూటీనెస్ని కూడా మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ క్రీమ్ గురించి any doubts let me know in the comment section. Thanks for the watching. Keep smiling. Have a nice day. Bye.